Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఒక సూపర్ చిట్కా మీకు చూపెడతానండి. మనము పువ్వుల్ని మనం బయట అలాగే పెట్టుకున్నట్లయితే పువ్వులు ఒక రోజుకి రెండు రోజులకే వాడిపోతాయండి. మనము ఈ విధంగా ఒక చిట్కాని పాటించి ఈ పూలని మనము దాచుకున్నట్లయితే మనకి ఈ పూలు పది రోజులు ఇరవై రోజులు కలర్ మారవు. మనము ఎట్ట ఉంచుకున్నామో పువ్వులు అలాగే ఆ విధంగానే ఉంటాయండి. పువ్వు అన్నమాట వాడదు, ఫ్రెష్గా ఇప్పుడు చెట్టు కోసుకొచ్చిన పువ్వులాగే ఉంటుందండి. మీరు పది రోజులు అలానే పెట్టుకోండి, ఇరవై రోజులైనా అలానే పెట్టుకోండి, పువ్వు చెడిపోదు, పువ్వు వాడిపోదు. మీరు అప్పటికప్పటికే పూలని తీసి దేవుడికి పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనము ఈ పూలు దాచుకునేదానికి ఒక చిట్కాను చూపెడతాను. ముందుగా ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా పేపర్ని ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్నట్టయితే పువ్వు మనకి వాడదండి. నెల రోజులైనా ఇవి ఇలానే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా న్యూస్ పేపర్ని ఇలా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని పువ్వుల్ని ఇలా పెట్టుకోవాలి. మీకు నెల రోజులైనా ఈ పూలు చెక్కు చెదరవండి. మీరు ఎలా ఈ డబ్బాలో పెట్టుకున్నారో అలాగే ఈ పూలు ఉండిపోతాయి. ఇలా ట్రై చేయండి. పూలని మీరు కూడా ఫ్రెష్గా ఉంచుకోండి. ఇంతేనండి. మనం అప్పటికప్పటికి చెట్టుకి కోసుకొచ్చిన పువ్వుల్లాగా ఉంటాయండి. ఇలా వాడిపోయిన పువ్వుల్లాగా ఉంటే తీసేయండి. చూడండి, ఇలా వాడిపోయి ఉంటాయి కదండి. ఈ పూలని మాత్రం ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోకండి. పాడైన పూలను మాత్రం తీసేయండి.
ఇలా పెట్టుకొని ఈ పూల మీద మళ్ళీ ఇంకొక పేపర్ని ఇలా పెట్టేయాలండి. ఇంతేనండి. ఇలా కింద ఒక పేపరు న్యూస్ పేపర్ని వేసి మధ్యలో పూలు పెట్టి పైన ఒక పేపర్ని పెట్టేసి ఇలా ప్లాస్టిక్ మూతని ఇలా పైన ఇలా సెట్ చేశారంటే ఇంతేనండి. ఇలా పువ్వుల్ని ఈ విధంగా దాచుకోవాలండి. పువ్వులైతే అస్సలు వాడమండి. ఇరవై రోజులైనా మీకు ఈ మూతని తీశారంటే మీరు అప్పుడు తీసిన చెట్టుకు కోసుకొచ్చిన పువ్వుల్లాగా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ప్లీజ్ ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక చిట్కాతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.